నందమూరి బాలకృష్ణకి పద్మభూషణ్ వచ్చినటువంటి సందర్భంగా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ ఆయన్ని కొనియాడుతూ పత్రికల్లో ఒక అడ్వర్టైజ్మెంట్ రావడం జరిగింది. ఆ అడ్వర్టైజ్మెంట్లో నందమూరి నారా కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రముఖులందరి పేర్లు ఉన్నాయి, కానీ jr ntr పేరు, కళ్యాణ్ రామ్ పేరు లేదు అనేది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా అయితే మారింది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ రావడం, ఆయన్ని కొనియాడుతూ ఆయనకి అభినందనలు తెలియజేస్తూ పత్రికల్లో ఒక యాడ్ రావడం, ఆ యాడ్లో నందమూరి నారా కుటుంబాల్లో ప్రముఖుల పేర్లు అన్నీ ఉన్నాయి, కానీ jr ntr పేరు, తారకరత్న పేరు, అలాగే కళ్యాణ్ రామ్ పేరు ఎక్కడా లేదు అనేటువంటి వార్త ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. ఏంటి కారణం ఏంటి సార్?
ముందుగా అంటే పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ అనే హెడ్డింగ్ తోటి ఈరోజు పత్రికల్లో ఒక ఫుల్ పేజ్ యాడ్ చూసాం ఈరోజు. అందులో బాలకృష్ణ గారికి అంటే ఆ పురస్కారం రావటం అనేది అన్ని రకాల కూడా శ్రేయస్కరం, అన్ని విధాలు కూడా ఆయన దానికి అర్హులు అనేటట్లు ఆయన కొనియాడుతూ మొత్తం ఆయన సినిమా కెరీర్ని, అలాగే ఆయన చేస్తున్నటువంటి ప్రజాసేవ, సామాజిక సేవ ఈ అంశాలను ప్రస్తావిస్తూ వాళ్ళు ఆ ప్రకటన ఇచ్చారు. ఇంతకీ ఆ ప్రకటన జారీ చేసిన వాళ్ళు ఎవరు అంటే నందమూరి అలాగే నారా కుటుంబ సభ్యులు అని చెప్పేసి కింద పేర్లన్నీ ఇచ్చారు. అందులో ఎన్టీ రామారావు గారి కుమారులు అందరి పేర్లు, అలాగే కోడళ్ళు, అలాగే కుమార్తెలు, అల్లుళ్ళు. అది ntr కుటుంబం, నందమూరి కుటుంబం. తర్వాత నారా వారి కుటుంబం, చంద్రబాబు నాయుడు అలాగే ఆయన కుమారుడు, కోడలు, అలాగే బాలకృష్ణ గారి కుటుంబం ప్రత్యేకించి అందులో ఆయన కూతుళ్ళు, కుమారులు, అల్లుళ్ళు ఈ పేర్లు ఉన్నాయి. అంతకు మించి ఇక వేరే ఎవరి పేర్లు లేవు. అంటే బాలకృష్ణ గారి కుటుంబం మాత్రమే ఉంది. మిగతా ntr గారి కుమారులు ఎవరైతే ఉండారో వాళ్ళ వాళ్ళ పేర్లు మాత్రం ఉండే, వాళ్ళ పేర్లు వాళ్ళ కుటుంబంలో వాళ్ళే ఉండే, కానీ పిల్లల పేర్లు లేవు. అయినప్పటికీ కూడా jr ntr, కళ్యాణ్ రామ్ అనేవాళ్ళు హీరోలు ఇద్దరు కూడా, ఇద్దరు సెలబ్రిటీలు.
ఈవెన్ తారకరత్న.
ఇద్దరికి తారక రత్న కూడా ఉన్నాడు. కీర్తి శేషన్ వాళ్ళు కీర్తి శేషన్ పెట్టారు అందులో.
అవును.
సో అలా తారక రత్నది కూడా పెట్టచ్చు. కానీ వీళ్ళ పేర్లు ఎవరు కూడా అందులో చోటు సంపాదించుకోలేదు. మీరు అన్నట్టు ఇది ఇప్పుడు ప్రస్తుతం అందరి దృష్టిని ఆకట్టుకుంది, ఆకర్షించింది, అలాగే ఒక చర్చని కూడా తావిచ్చింది.
అంటే ఆయనకు పద్మభూషణ్ అవార్డు ప్రకటన వచ్చిన వెంటనే junior ntr ట్విట్టర్ ద్వారా తన హర్షాన్ని వ్యక్తం చేశారు ఆయన. సో ఆయన కెరీర్ని, అలాగే ఆయన ప్రజాసేవని, ఆయనకు వచ్చిన గుర్తింపుగా ఈ అవార్డు అని చెప్పేసి ఆయన ఏదైతే ట్వీట్ చేశారో అది అప్పుడు బాగా వైరల్ అయింది. అంటే బాబాయికి అబ్బాయి అభినందించాడు, బాబాయిని అబ్బాయి అని చెప్పేసి. అయితే మరి ఎందుకు junior ntr పేరు కానీ, కళ్యాణ్ రామ్ పేరు కానీ, మీరు అన్నట్టు తారకరత్న పేరు కానీ ఎందుకు లేవు అంటే వాళ్ళు చెప్పుకోవడానికి ఏంటంటే ఒకటి ఉంది, అందుకు ఎవరి పేరు లేదు, అందులో junior ntr, తారకరత్న, కళ్యాణ్ రామ్ పేర్లు కూడా వేయలేదు అని చెప్పుకోవడానికి. ఒక్క బాలకృష్ణ గారి కుటుంబానికి సంబంధించినటువంటి కుమారుడు, కుమార్తెల పేర్లు, అల్లుడి పేర్లు వేసాను తప్ప మిగతా ntr కొడుకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ఇచ్చాం కానీ వాళ్ళ పిల్లల పేర్లు ఎవరికి కూడా ఇవ్వలేదు. అందులో అట్లాగే junior ntr, కళ్యాణ్ రామ్, తారకరత్న పేర్లు కూడా లేవు అని చెప్పుకోవడానికి ఒక లాజిక్ అయితే ఉంది. కానీ బట్ వేసి ఉన్నట్లయితే బాగుండేది కదా, ఎందుకంటే వీళ్ళ మిగతా పిల్లల పేర్లు ఎవరికీ తెలియవు, కానీ వీళ్ళు ఏంటంటే సెలబ్రిటీలు, బాగా పేరున్న వాళ్ళు. junior ntr మంచి ఇమేజ్ కలిగినటువంటి, మాస్లో ఇమేజ్ కలిగినటువంటి కథానాయకుడు. కళ్యాణ్ రామ్ కూడా
అందులోనూ అసలు నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ వచ్చిన వెంటనే కళ్యాణ్ రామ్ గారు అలాగే junior ntr ఇద్దరు కూడా బెస్ట్ విషెస్ తెలియజేశారు.
తెలియజేశారు, అభినందనలు తెలియజేశారు. సో వాళ్ళ పేర్లు వేసి ఉండొచ్చు కదా అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అయితే మనకు తెలుసు, సో balayya బాబుకి అలాగే కళ్యాణ్ రామ్ జూనియర్ ఎన్టీఆర్కి మధ్య గ్యాప్ వచ్చిందనేది ఇంటర్నల్గా ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు, ఇంటర్నల్ వ్యవహారాలు తెలిసిన వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా ఒక జట్టుగా ఉంటున్నారు, ఒకరికొకరు అన్నట్లుగా. ఎవరు కళ్యాణ్ రాము, తారక్ ఇద్దరు కూడా. సో ఈవెన్ ఏమన్నా వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి, వాళ్ళ కుటుంబాల్లో ఎవరిళ్ళలోనైనా సరే ఏదైనా సరే ఒక ఫంక్షన్ జరిగినప్పుడు లేదా ఇంకేదైనా కార్యక్రమం జరిగినప్పుడు కళ్యాణ్ రామ్, తారక్ ఇద్దరు కూడా అటెండ్ అయినప్పుడు కూడా బాలకృష్ణ ఎందుకనో వాళ్ళిద్దరు అంత చూసి చూడనట్టుగా అతను పోవటం, పలకరించకుండా పోవటం కూడా గతంలో మనం చూసాం, కొన్ని వీడియోలో చూసాం. అవి బాగా వైరల్ అయిన విషయం కూడా తెలుసు. అంతెందుకు, ఎన్నికలు జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించినప్పుడు కూడా చాలా ఆలస్యంగా 2 రోజుల తర్వాత వాళ్ళు స్పందించారు అనే విమర్శ అప్పుడు వచ్చింది.
అవును.
సో దాని తర్వాత చిత్రసీమ అంతా కూడా balayya బాబుకి 50 సంవత్సరాల స్వర్ణోత్సవాన్ని నిర్వహించింది. సరిగ్గా ఏ రోజైతే ఆ వేడుక జరిగిందో అదే రోజు junior ntr తన తల్లిగారిని తీసుకొని కర్ణాటకకి వెళ్ళి అక్కడ ఒక పుణ్యక్షేత్రాన్ని సందర్శించినట్లుగా తన ఒక ఫోటో షేర్ చేసి, సో అమ్మ చిరకాల కళ ఇది, ఇక్కడికి రావటం, ఈ స్వామిని దర్శించుకోవటం, అందుకని ఇక్కడికి వచ్చాము అని ఆయన ఏదైతే పోస్ట్ చేశారో సేమ్ డే సరిగ్గా అదే రోజు తన కుటుంబాన్ని తీసుకొని కర్ణాటక వెళ్ళి ఆ పుణ్యక్షేత్రాలు సందర్శించడానికి వెళ్ళాడా? ఇది ముఖ్యం. అంటే తర్వాత అయినా దాన్ని ప్లాన్ చేసుకోవచ్చు కదా, ఇదైతే మళ్ళీ మళ్ళీ జరిగేది కాదు. నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు ఏ దేవాలయానికైనా, మరి ఇదే రోజు పెట్టుకోవాలా అని కొంతమంది ప్రశ్నించారు. ప్రధానంగా balayya అభిమానులు అయితే ట్రోల్ చేశారు ఆ విషయంలో జూనియర్ ఎన్టీఆర్ని. సో ఇది కావాలని junior ntr కూడా ఇలా చేస్తూ ఉన్నాడు, దూరం కావాలని పెంచుకుంటున్నాడు. అప్పుడు అలాగే లేటుగా స్పందించాడు, ఇప్పుడు ఈ రోజు కూడా ఇలా చేశాడు. కొంతమంది అయితే అసలు junior ntr అసలు ఆ వేడుక పిలవలేదు
ఇన్వైట్ చేయలేదు అని junior ntr అభిమానులు అయితే దాన్ని కూడా ట్రోల్ చేశారు.
అవును, అది ఆ వర్షం కూడా నడుస్తూ ఉంది. అయితే వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఇన్వైట్ చేశారో వాళ్ళు ఏ విషయం బయట పెట్టాల, మేము పిలిచామనో పిలవలేదనో, balayya బాబుకు అంటే దీనికి ఎవరినైతే పిలవాలో అందరినీ పిలిచామన్నట్టు చెప్పారు, కానీ స్పెసిఫిక్గా పేర్లు మెన్షన్ చేయలే. సో ఇది ఈ దూరం అనేది ఉంది, అంటే అప్పుడు వీళ్ళు దూరం పెడుతున్నారు అనేది. మరి అటు సైడ్ నుంచి అంటే junior ntr సైడ్ నుంచి, కళ్యాణ్ రామ్ సైడ్ నుంచి దగ్గర అవటానికి ఏమైనా ప్రయత్నాలు జరుగుతున్నాయంటే అవి కూడా మనకి కనిపించట్లేదని కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. అది ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఆ రకమైనటువంటి చర్యల ద్వారా వాళ్ళు కూడా మేము దూరంగా ఉన్నాము అని చెప్పకనే చెప్తున్నారు. కాకపోతే కొంచెం లేటుగా అయినా స్పందిస్తున్నారు, మేము స్పందిస్తున్నాము, మేము చెప్పకుండా ఉండట్లేదు, వాళ్ళు మమ్మల్ని దూరంగా నెడుతున్నప్పటికీ కూడా మేము స్పందించకుండా ఉండట్లేదు, కాస్త లేటుగా అయినా స్పందించాం కదా అని చెప్పుకోవడానికి ఉంది. కాకపోతే ఆ రోజు ఏదైతే balayya బాబు వేడుక జరుగుతున్నప్పుడు junior ntr చేసిన ఏదైతే ట్వీట్ ఏదైతే ఉందో అది మాత్రం తీవ్ర విమర్శలకు తావిచ్చిన మాట మాత్రం నిజం. సో అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఈయనకి పద్మభూషణ్ వచ్చిన తర్వాత ఆయన వెంటనే స్పందించాడు, ఆలస్యం చేయకుండా. ఈవెన్ మోక్షజ్ఞ హీరో కథానాయకుడుగా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అని వార్తలు వచ్చినప్పుడు ప్రశాంత్ వర్మ ఏదైతే ఆ రోజు ట్వీట్ చేసి వచ్చినప్పుడు కూడా తను junior ntr, కళ్యాణ్ రామ్ ఇద్దరు కూడా అతను అభినందనలు తెలియజేశారు, శుభాకాంక్షలు తెలియజేశారు, మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం, స్వాగతిస్తున్నాం కూడా చెప్పారు. సరే, ఇప్పుడు పద్మభూషణ్ వచ్చిన తర్వాత ఇప్పుడైనా సరే ఇక దూరం తగ్గిపోయి దగ్గర అవుతారా? ఈ పద్మభూషణ్ వచ్చిన సందర్భంగా చిత్రసీమ మరోసారి balayya కి సత్కారాన్ని ఏర్పాటు చేయబోతూ ఉంది. సో దాన్ని ఖచ్చితంగా junior ntr వస్తే దూరం చెదిరిపోయినట్టు అందరికీ ఒక సంకేతాన్ని ఇచ్చినట్లు అవుతుంది అని కూడా కొన్ని కథనాలు వచ్చాయి. సో ఇప్పుడు చూస్తే ఇలా ఈ యాడ్లో వాళ్ళ పేర్లు కనిపించకపోవడం మాత్రం మొత్తానికి వీళ్ళైతే ఇప్పుడైతే దగ్గర అయ్యే అవకాశాలు లేవు అనేటువంటి అభిప్రాయాన్ని బలపరిచే విధంగా ఉంది ఆ యాడ్ అడ్వర్టైజ్మెంటు అని చెప్పి చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా సోషల్ మీడియాలో ఇప్పుడు ఇది మరోసారి తీవ్రమైనటువంటి చర్చకు తావిచ్చింది అనేది మాత్రం మాట మాత్రం వాస్తవం. ఆ దూరం అలాగే ఉండిపోయిందా? ఎందుకంటే తండ్రికి ఇచ్చిన మాట కోసం హరికృష్ణ ఇద్దరు అన్నదమ్ముల్ని కూడా, అంటే ముగ్గురు అన్నదమ్ములు కూడా ఒకటిగా ఉండాలి అని ఆయన ఏదైతే చివరి మాటగా ఆయన కొడుకుల దగ్గర ఒట్టు వేయించుకున్నాడు అని మనకు తెలిసినటువంటి సమాచారం. సో జానకిరామ్ గారు ఈరోజు మన మధ్య లేరు. ఆయన పక్కన పెట్టేస్తే ఇక వీళ్ళిద్దరూ కూడా నిజంగానే యాక్చువల్గా అయితే ఒక తల్లి కడుపును పుట్టిన బిడ్డలు కాకపోయినా తండ్రి ఒక్కడే అనేది అందరికీ తెలిసిందే. అయినప్పటికీ కూడా సో వాళ్ళిద్దరూ కూడా ఈరోజు తోబుట్టువుల కంటే కూడా చాలా ఎక్కువ అన్యోన్యంగా ఉండటం మనం గమనిస్తున్నాం. జూనియర్ ఎన్టీఆర్కి అంటే అసలు అందరూ కూడా నందమూరి కుటుంబం అంతా కూడా ఆయన దూరం పెడుతుంది అన్న టైంలో కళ్యాణ్ రామ్ తన తమ్ముడిని, సవతి తమ్ముడైనా సరే తన తమ్ముడిని తను ఆదరించి ఇద్దరూ కూడా ఒకటిగా ఉంటున్నారు, అన్నదమ్ములు ఇద్దరు కూడా.
అవును.
సో ఆ ఇద్దరి మధ్య ఉన్నటువంటి అనుబంధం అనేక స్టేజెస్ మీద మనకి కనిపిస్తూనే ఉంది, ఎంత ఇదిగా ఉంటున్నారు అనేది. సో అందుకని తమ్ముడు కోసం కళ్యాణ్ రామ్ కూడా మిగతా కుటుంబాన్ని దూరం చేసుకుంటున్నాడు అనేటువంటి మాట వచ్చినప్పటికీ కూడా కళ్యాణ్ రామ్ వెనక్కి తగ్గకపోవటం, అక్కడ కళ్యాణ్ కూడా మనం అభినందించాలి.
ఎగ్జాక్ట్లీ.
సో అలా ఒక తమ్ముడికి ఒక అన్నగా,
తన తమ్ముణ్ణి ఒంటరిని చేయకుండా కళ్యాణ్ రామ్ తన వెంటే నడుస్తూ తన అంటే
అవును అవును నేనున్నాను జూనియర్ ఎన్టీఆర్కి అనేది ఆ ఇండికేషన్ ఏదైతే ఉందో అది చాలా బలంగానే ఇస్తూ ఉన్నాడు కళ్యాణ్ రాము. అయితే అట్లా అని చెప్పి కళ్యాణ్ రామును పూర్తిగా నందమూరి కుటుంబం కానీ నారా కుటుంబం కానీ దూరం చేసుకునే పరిస్థితిలో లేదు. సో నేను అనుకోవటం అతను ఒక వారధిగా భవిష్యత్తులో పనిచేసే అవకాశాలు ఉన్నాయి. సో అతని వల్ల మళ్ళీ అతను jr ntr ఈ కుటుంబాలకి దగ్గరయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయని చెప్పేసి నేనైతే భావిస్తూ ఉన్నాను. ఆ రోజు ఎంత త్వరగా వస్తే అంత బాగుంటుంది.
Okay
సో అందరూ కూడా కలిసిపోయి ఉంటే అది ఇంకా మరింతగా ఆ కుటుంబాన్ని ఇంకా బలోపేతం చేస్తుందని మనం భావించవచ్చు.
okay sir, thank you so much అండి.
Thank you.